నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ఈరోజు భైంసా పట్టణంలో మాజీ శాసనసభ్యులు శ్రీ జి విటల్ రెడ్డి అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి కార్యకర్తలు రావటం జరిగింది. ఈ సమావేశంకు గౌరవనీయులు సత్తు మల్లేష్, టీపీసీసీ జనరల్ సెక్రటరీ మరియు నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్, నిర్మల్ జిల్లా డీసీసీ అధ్యక్షులు Srihari Rao, Bhainsa market chairman Anandarao Patel, vice chairman Farooq Ahmed, ప్రస్తుత PACC అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ నిర్మల్ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్, మాజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్, డీసీసీబీ, DCMS డైరెక్టర్లు, మార్కెట్ డైరెక్టర్లు, సీనియర్ కార్యకర్తలు అందరూ పాల్గొనటం జరిగింది.
ఉద్యోగం వచ్చేది ఉందా ఏమైనా అనేసి నిరక్షరాస్యత శాతం పెరగడం జరిగింది. అదేవిధంగా యూనివర్సిటీల అన్నీ కూడా నిర్వీర్యం కావడం జరిగింది. 10 సంవత్సరాల కాలంలో నాకు తెలిసి దేశంలో ఎక్కడా లేని విధంగా వాళ్ళు ఏ యొక్క యూనివర్సిటీకి వీసీని నియమించడం కావచ్చు, ప్రొఫెసర్లను నియమించడం కావచ్చు, పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఆ నిర్వీర్యం చేసినటువంటి విద్యారంగాన్ని మన ప్రజాప్రభుత్వంలో రేవంత్ అన్న నేతృత్వంలో ప్రతి యూనివర్సిటీకి కూడా వైస్ ఛాన్సలర్ను నిర్మించి యూనివర్సిటీలలో ప్రతిష్ట అంటే ఆ యొక్క అభివృద్ధి అంటే అభివృద్ధి పథంలో తీసుకుపోయే విధంగా పటిష్టాత్మకమైనటువంటి నిర్ణయాలు చేయడం జరుగుతుంది. అదే కాకుండా మనకు ఈ యొక్క ఆనాడు కేసీఆర్ చేసినటువంటి సకల జనుల సర్వేలో నీకు కోళ్ళు ఎన్ని ఉన్నాయి, కుక్కలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అదే ఈ రోజు మనం కులగణన చేస్తుంటే ఈ యొక్క కులగణనలో హరీష్ రావు ఎందుకు భాగం కావట్లా, కేటీఆర్ ఎందుకు భాగం కావట్లేదని నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఈ యొక్క కులాల వారీగా బీసీలే కావచ్చు, ఎస్సీలే కావచ్చు, ఎస్టీలే కావచ్చు, మీకెంతో మీకంత అనేటటువంటి ఉద్దేశంతో రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇక్కడ రేవంత్ అన్న నేతృత్వంలో కులగణన కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరుగుతుంది. మీరు ఈ కులగణనకు అనుకూలమా వ్యతిరేకమా ఏదో ఒకటి చెప్పండి. ఆనాడు ఈ రోజు మీ కులం ఏంటి అని మెన్షన్ చేసినందుకు కులంతో ఏం సంబంధం అనేటటువంటి ప్రశ్న అడగడం జరుగుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఈ కులగణనకు అనుకూలమా వ్యతిరేకమా ఒకటే విషయం చెప్పండి. ఆనాడు మీరు సకల జిల్లా సర్వే చేసినప్పుడు కుక్కలు ఎన్ని ఉన్నాయంటే తప్పులేదు, కావచ్చు, పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఆ నిర్వీర్యం చేసినటువంటి విద్యారంగాన్ని మన ప్రజా ప్రభుత్వంలో రేవంత్ అన్న నేతృత్వంలో ప్రతి యూనివర్సిటీకి కూడా వైస్ ఛాన్సలర్లను నిర్మించి యూనివర్సిటీలను ప్రతిష్ట అంటే ఆ యొక్క అభివృద్ధి పథంలో తీసుకుపోయే విధంగా పటిష్టాత్మకమైనటువంటి నిర్ణయాలు చేయడం జరుగుతుంది. అదే కాకుండా మనకు ఈ యొక్క ఆనాడు కేసీఆర్ చేసినటువంటి సకల జనుల సర్వేలో నీకు కోళ్ళు ఎన్ని ఉన్నాయి, కుక్కలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అదే ఈ రోజు మనం కులగణన చేస్తుంటే ఈ యొక్క కులగణనలో హరీష్ రావు ఎందుకు భాగం కావట్లా, కేటీఆర్ ఎందుకు భాగం కావట్లేదని నేను అడుగుతున్నాను. ఎందుకనంటే మీరు ఈ యొక్క కులాల వారీగా బీసీలే కావచ్చు, ఎస్సీలే కావచ్చు, ఎస్టీలే కావచ్చు, మీకెంతో మీకంత అనేటటువంటి ఉద్దేశంతో రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇక్కడ రేవంత్ అన్న నేతృత్వంలో కులగణన కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరుగుతుంది. మీరు ఈ కులగణనకు అనుకూలమా వ్యతిరేకమా ఏదో ఒకటి చెప్పండి. ఆనాడు ఈ రోజు మీ కులం ఏంది అని మెన్షన్ చేసినందుకు కులంతో ఏం సంబంధం అనేటటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఈ కులగణనకు అనుకూలమా వ్యతిరేకమా ఒకటే విషయం చెప్పండి. ఆనాడు మీరు సకల జిల్లా సర్వే చేసినప్పుడు కుక్కలు ఎన్ని ఉన్నాయంటే తప్పులేదు, కోళ్ళు ఎన్ని ఉన్నాయంటే తప్పులేదు, కానీ ఈ రోజు కులగణనలో మీ యొక్క కులం ఏందనేటటువంటి ఆప్షన్ అందుకే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రజాపాలన రేవంత్ అన్న నేతృత్వంలో ఈ ప్రజా
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఉత్సవ కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా అధ్యక్షులు శ్రీరావు గారికి, మరి మన సత్వ మల్లేష్ అన్న ఎంపీ ఎలక్షన్లో ఆయన ఇన్ఛార్జ్ ఉన్న నుంచి జిల్లా జిల్లా తిరిగి కష్టపడి చాలా కష్టపడ్డాడు. కానీ మనకు ఎంపీ ఎలక్షన్ల ఫలితం రాలే. మరి అయినా సత్తు మల్లేష్ అన్నకు సుఖ మేము చాలా thanks చెప్పాలా పని చేసిన దానికి. మరి అయినా పిసిసి జనరల్ సెక్రటరీ మరియు గ్రంథాలయ చైర్మన్ అన్నగారికి సుఖ స్వాగతం. మరి మా ప్రియతమ నాయకులు విట్టరెడ్డి గారికి, ఎక్స్ఎమ్మెల్యే విట్టరెడ్డి గారికి స్వాగతం. మరి చాలా పెద్దలు ఉన్నారు కాబట్టి లేట్ అవుతున్నది. వేదికపై ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారు ఏ మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఒకటి ఒకటి మనం అమలు చేస్తూ ఉన్నాం. మరి బీఆర్ఎస్ వాళ్ళ కానీ బీజేపీ వాళ్ళ కానీ మింగులు పడటం లేదు. ఎప్పుడిప్పుడు ఇలా దించేసి మేమే కుర్చీ మీద వచ్చి కూర్చోవాలన్న తపనతో ఉన్నారు. కానీ గుర్తు పెట్టుకొని ప్రజలు మాకు గెలిపించిండ్రు. ప్రజలు గెలిపించిన తర్వాత మీ చేతిలో ఏం లేదు.
ప్రభుత్వం వచ్చిన 10 రోజుల నుంచే బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేక మాట్లాడడం చాలు చేసింది. బీజేపీ వాళ్ళు సుఖ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ఏదంటే అది మాట్లాడుతున్నారు. మరి మీరు ఏం చేసారు చెప్పండి? 10 సంవత్సరాలు అయింది మీ బీజేపీ ప్రభుత్వం సెంటర్లో ఉంది. మీరు చెప్పిండ్రు, ప్రధానమంత్రి గారు చెప్పిండ్రు 15 లక్షలు రుణమాఫీ, 15 లక్షలు మేము చూడని బ్లాక్ మనీ ఇచ్చి అందరికీ 15 లక్షల ఖాతాలు వేస్తామని. మరి ఎవరి ఖాతాలో 15 రూపాయలు పడ్డాయా? పోనీ మా కాంగ్రెస్ వాళ్ళకి వేయకుండ్రి, మీ బీజేపీ వాళ్ళకి వేసిండ్రా? అది సుఖ లేదు. మరి ఒక పెద్ద హోదా మీద ఉండి ఇంత అబద్ధం మాట్లాడే వ్యక్తులు మరి ఈ రోజు ఉన్నది మన నియోజకవర్గంలో సుఖ మరి ఏదో ప్రజలు గెలిపించిన దానికి ఏదో బీజేపీ పేరు మీద గెలిచి మీరు ఇష్టం ఉన్నట్లు మాట్లాడటానికి లేదు. ఎందుకంటే మా కాంగ్రెస్ వాళ్ళకి చాలా ఓపిక ఉంటది, మేము ఓపికతో ఉంటాం. ఓపిక నచ్చిన తర్వాత బాగుండదు. ఇష్టం ఉన్నట్లు ఏదంటే అది మాట్లాడుతున్నారు, చెప్పు చూపిస్తున్నారు. ఏంది అని చెప్పు అంటే మీకు నమ్మకం పోయింది, మేము జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్లా గెలిచడానికి లేదు, మా పరిస్థితి ఏదో రకంగా ఉన్నదని అనుకుని దాని మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మీకు దమ్ముంటే ఎలక్షన్లో రేపు రండి, మీరు మనం ఫైట్ చేద్దాం. కానీ మీరు అది కాకుండా ఏదో ఒకటి మాట్లాడి నియోజకవర్గంలో మరి వాతావరణం చెడగొడుతున్నారు. మరి ఎవరు నమ్మరు. మహిళలు ఇప్పుడు హ్యాపీగా బస్సులో తిరుగుతున్నారు, వంట చేయడానికి గ్యాస్ బుడ్డి ఉంది. మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు సెంటర్లో ఉన్నది 1100 ఎందుకు ఇచ్చారు? బీఆర్ఎస్ ఇక్కడ ఉండి సుఖ 1100 ఇచ్చారు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 500 గ్యాస్ బుడ్డి అంటే మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారు. రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ తప్పకుండా అయింది. కొందరికి ఇంకా నిన్న ఈ రోజు సుఖ ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఆ ప్రాసెస్. అయితే సత్తు మల్లేశన్నకు ఒకటి రిక్వెస్ట్ అన్న, ఇప్పుడు 2 లక్షల పైన ఉన్న వాళ్ళు పెద్ద రైతులు కాదు. ఎందుకంటే బెంచి రైతులకు ఎక్కువ లోన్ ఇవ్వడం జరిగింది. భార్యాభర్త కలిసి 1.5 లక్షలు 1.5 లక్షలు అంటే 3 లక్షలు అయిపోయింది. అలా ఇద్దరిది ఫ్యామిలీ కుటుంబంది కలిసి 2 లక్షల పైన పోయింది తప్ప అది చూడండి మనకు ఎక్కువ పెద్ద పట్టేదారు కాదు, పెద్ద కాస్కారు కాదు. ఏదో మరి అట్లా ఆలోచన గిట్ట ఉంటే దాన్ని మీరు అక్కడ చెప్పారా పెద్దలకు. స్మాల్ ఫార్మర్స్ చాలా మంది ఉన్నారు ఈ దీనిలో 2 లక్షల పైన రుణం ఉన్న వాళ్ళు. మరి దాని విషయంలో సుఖం మనకు ఆలోచించవలసిన అవసరం ఉంది. మరి రేపు రాబోయే దినాల్లో ఇప్పుడు ఇంటున్నాం మేము ఇందిరమ్మ ఇళ్ళ కోసం మరి అంత తయారీ అవుతున్నది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన తర్వాత సుఖం మనకు ప్రజలలో చాలా ఇది ఉంటది. 10 సంవత్సరంలో బీఆర్ఎస్ వాళ్ళకి మాట్లాడడానికి ఏముంది? 10 సంవత్సరంలో ఒక ఇల్లు సుఖ ఇయ్యలేదు, ఏ ఊర్లో ఒక ఇల్లు లేదు. ఎక్కడైనా ఇస్తే ఇట్లా 3 కట్టెలు నిలబెట్లా అది ఇది కంబలు నిలబెట్టేసి ఉన్నాయి. ఇప్పటిదాకా దాన్ని ఏ పద్ధతి లేదు. మరి అటువంటి వాళ్ళు మా బీఆర్ఎస్ వాళ్ళు మా మీద మాట్లాడడానికి లేదు. బీజేపీ వాళ్ళు అయితే అడ్రస్ లేదు, ఇలే మాట్లాడతారు. ఇలా ఉన్నది ఏంది? స్టేట్ లో ఏమున్నది?
ఇప్పుడు మనం చూసినాం, ఏదో 2 కోట్ల జాబులు ఇస్తా అంటే ఎక్కడ ఉన్నాయి జాబులు? లేవు, అన్ని అబద్ధాలు. మా నేనైతే అంటే మహారాష్ట్రలో ఉన్నది ఒక విలేజ్ లో వీడియో చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ క్యాండిడేట్ కు 0 ఓట్స్ ఉన్నాయి. ఎట్లా ఉంటాయి 0 ఓట్స్ అంటే దాని అర్థమైంది, ఏదో మోసం జరిగినట్లే కదా. ఒక డబ్బాలో ఒక విలేజ్ లో కాంగ్రెస్ కు 0 ఓటు ఉన్నాయి అంటే అటువంటి పరిస్థితి చేసి ఈ రోజు మేము ఏ పల్లెటూరులో పోయినా అందరూ అనేది కాంగ్రెస్ కాంగ్రెస్ అని, మరి ఓట్లు ఎటు పోయినాయి? ఏదో దానిలో జిమ్మిక్ చేసి గెలవడం జరిగింది అని మేము అనుకుంటున్నాం. మరి ఈ రోజు మనకు ఒకటే, మనం ఇక్కడ ఉన్న కార్యకర్తలంతా గట్టి కార్యకర్తలు ఉన్నాము. మనకు రాబోయేది సర్పంచ్ ఎలక్షన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్ని ఎలక్షన్స్ ఉన్నాయి. దానికోసం మనము కష్టపడి ఇది చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో వదిలితే మనం గ్రామంలో జవాబు ఇస్తలేము. జవాబు ఇవ్వాలి మనం, ఎందుకు ఇవ్వద్దు? మన ప్రభుత్వం ఉన్నది, 4 సంవత్సరాలు ఏం చేసినా మనమే చేస్తాం. అది ఒట్టిగా మాయ పట్టుకొని వరవ తప్ప చలో మనం ఏ పని చేయలేదు అని చేసి చూపెడతారా? దమ్ము లేదు కదా అది. మరి లేనప్పుడు మనం ఎందుకు దానికి ఏం చేయాలా? మనమే చేయాలా. రుణమాఫీ అయినా మనమే కాంగ్రెస్ చేయాలా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా మనమే ఇయ్యాలా, మహిళలకు పెన్షన్ ఇచ్చినా మనం ఇయ్యాలా. మరి వాళ్ళు ఒట్టిగా వాళ్ళు ఏం చేస్తారు? మన గ్రామంలో, మన గల్లీలో, మనము మన టౌన్ లో మనం చెప్పాలి కంపల్సరీ. వాళ్ళు ఎవరు ఏం చెప్పినా వాళ్ళ మాటలకు నమ్మకుండ్రి, వాళ్ళ మాటలతోని మీకు లాభం అయ్యేది ఏం లేదు. ఏం చేసినా విడతల వారీగా చేస్తున్నాం, వెనక ముందర చేస్తున్నాం.
కూడా శూన్యమైపోతామనే ఉద్దేశంతోనే విష ప్రచారం మొదలుపెట్టినటువంటి పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సోదరులారా, కుటుంబ సభ్యులారా,
ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి పాలాభిషేకం ఉంటుంది.
దాంతో పాటు మనం ఎన్నికల్లో ఏదైతే చెప్పినామో మహాలక్ష్మి పథకంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 2 రోజుల లోపలనే ఈ రాష్ట్రంలో ప్రారంభించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. దాంతో పాటు 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పి.
ఇస్తూ పార్టీని మీరు ఇంకా డెవలప్ చేస్తున్నారు. మరి ఈ విషయాలు తప్పకుండా మనం గ్రామాల్లో కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతిపక్షం వారు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం వారు కానీ, దేశంలో ఉన్న ఇప్పుడు రూలింగ్లో ఉన్న వారు కానీ, మరి మన దగ్గర ఉన్న అపోజిషన్ పార్టీస్ వారు కానీ, వారు అనవసరమైన ప్రకటనలు, ప్రచారాలు.
నిన్న మాట్లాడుతున్నారు, మా పార్టీ నుంచి, మన విఠలరెడ్డి తరపు నుంచి ఎవరైతే వెళ్ళిపోయిందో ఆ పార్టీలో చేరి కొందరు గత బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు మా ఎంబడి ఉండ్రి ఆ నలుగురు ఐదుగురు వాళ్ళు ఎవరో మీ అందరికీ గుర్తున్న విషయమే, పేరు చెప్పేది అవసరం లేదు. వాళ్ళు మాట్లాడుతున్నారంటే రామారావు పటేల్ దగ్గర ఎక్కువ మార్కులు తెచ్చుకునే విధంగా మాట్లాడుతున్నారు. రాబోయే రోజుల్లో మాకు టికెట్లు ఇవ్వాలా, మాకు అన్ని విధాల కాంట్రాక్ట్లు ఇవ్వాలా, మాకు పని చెప్పాలా, మరో పదవులు పెంచాలని వాళ్ళు నలుగురు ఐదుగురే ఎవరైతే మన దగ్గరికి తీసుకెళ్ళిందో తీసుకుపోయి వెళ్ళిపోయిందో వాళ్ళు మన శని పోయింది. వాళ్ళు పోవడం వల్ల మన పార్టీకి శని పోయింది, మనకు శని పోయింది, ముఖ్యంగా విఠలరెడ్డి సాబ్ శని పోయింది, మన భైంసా మండలం.